నైట్ మా సార్ ఫోన్ చేసి గెస్ట్ హౌస్ లో వాచ్ మర్చిపోయాను, వాచ్ ఎత్తుకురా అని చెప్పాడు. నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు పో అని చెప్పినాడు. సరేలే ఖాళీగానే ఉన్నా కదని చెప్పి మధ్యాహ్నం పదకొండు గంటలకైతే ఇంటికాడ నుంచి బయలుదేరినాను. ఖచ్చితంగా మా ఇంటికాడ నుంచి నూట యాభై కిలోమీటర్లు అయితే ఉండదు మా సార్ గెస్ట్ హౌస్. చుట్టుపక్కల ఎట్ట చూసినా ఎడారి, రోడ్డు కూడా బాగలేదు. ఇదే రోడ్డు ఇరాన్ ఇరాక్ దేశానికి అయితే పోతాది. మధ్యలో ఎక్కడ ఇల్లులు కానీ దారి కానీ షాపింగ్ మాల్ కానీ ఏముండవు. ఖచ్చితంగా నూరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ జమ్మి అయితే కనపడింది మాకు. ఈ ఎండకి నీళ్ళు అయినా కూడా గొంతారిపోతుంది అని చెప్పి జ్యూస్ అయితే తీసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ మామిడికాయ జ్యూస్ చూస్తానే మామిడికాయ జ్యూస్ తాగుదాం అనుకున్నాను, కానీ మామిడికాయ జ్యూస్ తాగితే ఎండ చచ్చామని చెప్పి దానిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాను. ఐస్ క్రీమ్ లో ఒక జ్యూస్ బాటిల్ వచ్చేసి దినారు అయితే అయినాయి. బాటిల్ ఓపెన్ చేసి జ్యూస్ తాగుతానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది. ఇప్పుడుండే ఎండలకు ఏ జ్యూస్ ఉంటే ఆ జ్యూస్ తాగకూడదు, హాట్ గా ఇలా లైట్ గా అయితే ఉండే జ్యూస్ తాగాలి. ఇది జర్నీ చాలా లాంగ్ కాబట్టి నేను ఒకటే పోతే టైం పాస్ కాదని మా ఫ్రెండ్ అయితే తోడుకోమాను. నేనైతే ఆ బాటలు తాగేసి కొత్తది మా ఫ్రెండ్కి అయితే ఇచ్చేసినాను. బండిలో ఎంత వేసి ఉన్నా కూడా చెమట పట్టి బాగా తడిచిపోయినాము. ఇంకా నుండి పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ప్రయాణం అయితే మొదలు పెట్టినాము. ఇలా రోడ్డు మీద పోతా ఉంటే ఫ్యాక్టరీలు కంపెనీలు అయితే ఎదురుపడతా వచ్చినాయి. మొత్తానికి అయితే మా సార్ గెస్ట్ హౌస్ అయితే ఎంటర్ అయితే అయిపోయినాము. ఈ గెస్ట్ హౌస్ మొత్తానికి ఒక బంగ్లాదేశ్ అతను అయితే మా సారు సెక్యూరిటీగా పెట్టినాడు. గేట్ దగ్గరికి వచ్చానే రెండు సార్లు ఆంధ్ర అయితే కొట్టాను. ఆ మనిషి గేట్ కాడికి రాలేదు. అన్నం తిని పనుకో ఉంటాడని చెప్పి నేనే పోయి గేట్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళిపోయినాను. ఈ ఏరియాలో సౌండ్ పొల్యూషన్ లేకుండా చల్లగా మంచిగా అయితే వాతావరణం అయితే ఉంటుంది. నేనే లోపలికి వెళ్ళి మా సార్ వాచ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ కాబట్టి మా సార్ బిన్న అర్జెంట్ గా తెమ్మన్నాడు.